రైతులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఎమ్మెల్యే చింతప్రభాకర్ ఆధ్వర్యంలో రైతు ధర్నా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు నిర్వహించిన రైతు ధర్నా కార్యక్రమంలో డీసీసీబీ వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం, మాజీ జెడ్పీ చైర్మన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి, BRSనాయకులు ఎంఏ హకీం, మందుల వరలక్ష్మి, కాసాల బుచ్చిరెడ్డి, విజేందర్ రెడ్డి, కొండలరెడ్డి, మనోహర్ గౌడ్, ఖాజాఖాన్, చక్రపాణి, విఠల్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తామని చెప్పేసి మాటిచ్చి తర్వాత అలా ఎన్నో కొరీలు 31,000 కోట్లని, తర్వాత 25,000 కోట్లని, లాస్ట్కు 17,000 కోట్లే రుణమాఫీ చేస్తే అందులో 7,500 కోట్లే ఎలాంటి షరతులు లేకుండా రైతుల అందరికీ రుణమాఫీ చేసే విధంగా టిఆర్ఎస్ పార్టీ పక్షాన మేము రుణమాఫీ చేయాల్సిందిగా మేము ధర్నా కార్యక్రమానికి ఎంతవరకు.
జై తెలంగాణ. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతులకు రాసినటువంటి రుణమాఫీ మొత్తాన్ని ప్రభుత్వం వెంటనే, రైతుల రుణమాఫీ ప్రభుత్వం వెంటనే. జై తెలంగాణ. రైతు రుణమాఫీ షరతులు లేని రైతు రుణమాఫీ వెంటనే, షరతులు లేని రైతు రుణమాఫీ వెంటనే, షరతులు లేని రైతు రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. లేని రుణమాఫీని వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
చెప్పిండు, ప్రజలు గొర్రు, ప్రజలను నమ్ముతారు, మేము మోసం చేస్తామని చెప్పిండు. ఇప్పుడు ఆయన చిత్తశుద్ధి, ఆయన నైజం బయటపడతా ఉన్నది. ఎన్ని అబద్ధాలంటే 420 హామీలు ఇచ్చి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు నిస్సిగ్గుగా మరొకసారి మోసం చేయడానికి ఎంపీ ఎన్నికల్లో మరి ఏ అమలు చేయకుండా 6 గ్యారెంటీల పేరు మీద అధికారంలోకి వచ్చి ఒక ఉచిత బస్సు అని చెప్పి బస్సులు పెంచకుండా బస్సుల సంఖ్య తగ్గించి ఒకటి ఇచ్చి ప్రధానమైనటువంటి హామీ రైతులకు ఇచ్చినటువంటి 2 లక్షల రుణమాఫీ ఏదైతుందో మరి పెద్ద బోగస్ గా నిలిచిపోయిన వ్యవస్థలో ఆ రోజు హరీష్ అన్న చెప్పిండు, బిడ్డ రేవంత్, బిడ్డ రేవంత్, నువ్వు అన్ని ఇచ్చినావు, మళ్ళీ పార్లమెంట్ బయలుదేరినావు, నీతో లోయగా ఒప్పందం చేసి మీరు వాళ్ళు కలిసి పార్లమెంట్ ఎన్నికలకు పోతా ఉన్నారు ఇక్కడ. కాబట్టి మరి రైతుల పరిస్థితి ఏంది? తెలంగాణ పార్టీగా మేము ఉన్నాం ఇక్కడ. రైతు రుణమాఫీ ఏమైందంటే ఆ రోజు ఏ జిల్లాకు పోతే ఆ జిల్లాకు కొట్టేసిండు. మన దగ్గర మరి కలియుగ తిరుపతిగా భావించి.
గౌరవనీయులు రాష్ట్ర టిఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు, మరి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు రాష్ట్ర వ్యాప్తంగా రైతులను ఎప్పటికప్పుడు సమాయత్తం చేసి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రభుత్వము ఏమి హామీ ఇచ్చింది, మరి ఎంతవరకు నెరవేర్చింది, మరి దీని తాలూకు ప్రతి ఒక్కరిని కూడా సమాయత్తం చేసి రైతుల పక్షాన నిలబడి పోరాడేటటువంటి సందర్భాలు అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. అందుకనే ఈరోజు ఏ ప్రాంతానికి పోతే ఆ ప్రాంతం మీద ఉన్నటువంటి దేవుడి మీద ఒట్టు పెట్టుకొని 15 ఆగస్టు లోపట 2 లక్షల రుణమాఫీ చేస్తానని ఏదైతే విషయం చెప్పిండో అది చేయకపోగా తిరిగి మళ్ళా మోసం చేయడానికి అనేకమైనటువంటి మాటలు మాట్లాడుతూ మన నాయకులనే అసభ్యంగా మాట్లాడినటువంటి చందాన్ని మనం ప్రతి ఒక్కరం వీక్షిస్తూ ఉన్నాం. అందుకనే సోదర పార్టీ కార్యకర్తలందరికీ, మరి రాష్ట్రంలోనే కాదు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రైతు సోదరులందరికీ.
రుణమాఫీ చేసే విధంగా నిర్ణయించుకోవాలని దాన్ని డిమాండ్ చేస్తూ, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు మండల కేంద్రాల్లో, రాష్ట్రంలోని మొత్తం మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో TRS party working president KTR గారు పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి కాన్స్టిట్యుయెన్సీలోని మన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు ఏర్పాటు చేసిన ఈ సభకు విచ్చేసిన డిసిసిబి వైస్ చైర్మన్ గారికి, సిడిసి మాజీ చైర్మన్ గారికి, జెడ్పీటీసీలకి, ఎంపీపీలకి, ఎంపీటీసీలకి, మాజీ సర్పంచ్లకి, కౌన్సిలర్లకి, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల ప్రతి ఒక్కరికి, ప్రెస్ అండ్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు.
హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ధర్నా చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే. మరి రైతులకి మేము అధికారంలోకి రాగానే, పదవి ప్రమాణ స్వీకారం చేయగానే మరి 9వ తారీఖు నాడు 2 లక్షల రుణమాఫీ నేను చేస్తా, మీరు ఇప్పుడే పోయి రుణాలు చేసుకోండి, ఇప్పుడే పోయి లోన్ తీసుకోండి అని చెప్పడం జరిగింది. మరి ఆ తదుపరి ఎలక్షన్లు రావడంతో 15 ఆగస్టులో మొత్తం ఇచ్చేస్తా అని చెప్పడం, ఉత్తర పొరగాలు వాళ్ళు ఉత్తుత మాటలు, ఊదరగొట్టే మాటలు ఎన్నో మాట్లాడారు. మరి రైతులకు ఈరోజు రుణమాఫీ పావుల పర్సెంట్ కూడా ఈరోజు అందని పరిస్థితి. మరి లేనిపోని ఆంక్షలు పెట్టి IT ఉన్నా, ఆధార్ కార్డు లేకపోయినా, మరి అదే రకంగా పాస్బుక్ లో మీ పేరు లేకపోయినా అన్ని కట్టు అని చెప్పి ఆంక్షలు విధించాడు. ఈరోజు క్యాబినెట్ మంత్రులకు కూడా పూర్తి అవగాహన లేనటువంటి పరిస్థితి. ఈరోజు రుణమాఫీ ఎంత అయింది, ఎంతమందికి ఇచ్చిండ్రు అనే స్పష్టత వాళ్ళు చెప్పినటువంటి దాఖలాలు లేవు. మొదటైతే 49 కోట్లు, 49,000 కోట్లు ఈ రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ మేము అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత 40,000 కోట్లయితే కడుపు నోరు కట్టుకొని మేము ఒక సంవత్సరంలో అందరికీ రైతులందరికీ రుణమాఫీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. క్యాబినెట్ మీటింగ్ లో అయితే మరి 31,000 కోట్లు ఈరోజు రైతులకందరికీ రుణమాఫీ సరిపోతుందని చెప్పి మాట్లాడిండ్రు. ఆ తదుపరి జరిగినటువంటి బడ్జెట్ సమావేశంలో ఈ 31,000 కోట్లు పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఎంత ఇచ్చిండ్రు అనేది మన కళ్ళ ముందర ఉంది. మరి ఈరోజు భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మంత్రి 7,500 కోట్లు మాత్రం బ్యాంకులో వేయడం జరిగింది. ఈరోజు ఇంకా కూడా వేయాల్సిన అవసరం ఉంది, వేస్తామని చెప్పి వారు చెప్పడం జరుగుతూ ఉంది. మరి అదే రకంగా మరి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే 2 లక్షల రుణమాఫీ ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకు మొత్తం ఇచ్చేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. మరి అదే రకంగా శ్రీనివాసులు రెడ్డి గారు ఇంకా 12,500 కోట్లు ఈరోజు రైతులకు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఒకరు చెప్తారు. అంటే ఒకరు మాట్లాడేది ఒకటి, ఒకరికొకరి పొంతన లేదు. ఈరోజు ఎదురు దాడికి పాల్పడుతున్నటువంటి విషయం మనం అనునిత్యం ఈరోజు చూస్తా ఉన్నాం. మీడియా ద్వారా కానీ, టీవీలో కానీ, అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో కానీ చూస్తూ ఉన్నాం. కానీ మీరు ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకునే వరకు రైతుల పక్షాన మేము వాళ్ళ ఇంట ఉండి పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలకు అతిగతి లేదు. ఈరోజు రైతులు గోసపడతా ఉన్నారు. ఈరోజు పెద్దలు చెప్తారు నానుడి, రైతు ఏడ్చినటువంటి రాజ్యం, ఎద్దేడ్చినటువంటి వ్యవసాయం ఎప్పుడు పారముట్లేదు, ఏ దేశం కూడా బాగుపడలేదు, ఏ రాష్ట్రం కూడా బాగుపడలేదని ఈరోజు నానుడి. మరి ఈరోజు వాళ్ళకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలి. 6 గ్యారంటీలు మహిళలకైతేనేమి, ఈరోజు కరెంటు 200 యూనిట్ల వరకు అయితేనేమి, గ్యాస్ ఈరోజు 500 ఇస్తామన్న గ్యాస్ కానీ ప్రతి ఒక్కటి మీరు అమలు చేయాల్సిన దిశగా మేము పేద ప్రజల ఆవేదన మేము చూస్తా ఉన్నాం. వాళ్ళకు అండగా నిలబడతాం. ఈరోజు పోరాటం చేస్తాం. మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా మేము చూస్తా ఉన్నాం, చూస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు రైతులకు సంబంధించి మా సంగారెడ్డి నియోజకవర్గంలో 86 గ్రామాలు గ్రామ పంచాయతీలు ఉంటే మరి ఏ గ్రామంకు వెళ్ళినా 100% వచ్చిందని చూపించగలిగితే ఈరోజు మేము ముక్కు నేలకు రాస్తాం. లేకపోతే మరి ఈరోజు రేవంత్ రెడ్డి దగ్గర నుంచి మరి ఏ మంత్రి అయినా అది నిరూపించి మీరు చూపించగలిగితే మేమందరం కూడా సంతోషపడతాం. మరి ఎక్కడ కూడా ఉత్తర బరగాలు కానీ మరి ఉత్తర మాటలు కానీ ఈరోజు అవి కాని మాటలు ఇచ్చి మీరు మడత తిప్పడం కానీ ఏ జరిగినా ఇది సహించేది లేదని ఈరోజు హెచ్చరికగా సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి తెలియజేసుకుంటూ ఈరోజు సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.